హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to S Star Groups of survey సంస్థ. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి Jubilee Hills by elections polling ముగిసింది. అక్కడక్కడ ఘర్షణ వాతావరణం కూడా నెలకొన్నది. ఇక ఆరు గంటల సమయానికి పోలింగ్ శాతం ఈసారి కొద్దిగా గతంలో కంటే పెరిగినట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే బై ఎలక్షన్లో ప్రతి నాయకుడు, ప్రతి పార్టీ చాలా తీవ్రంగా శ్రమించిన విషయం తెలిసిందే. సో దాని ద్వారానే కొంచెం ఓటింగ్ శాతం పెరిగినట్టు కూడా తెలుస్తూ ఉంది. మరి ఈ పెరిగినటువంటి ఓటింగ్ శాతం ఎవరికి లాభం చేకూరుస్తుంది అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే, ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ గురించి ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. ఎలక్షన్ పోలింగ్ ముగిసిన వెంటనే ఎగ్జిట్ పోల్స్ చూస్తూ ఉంటారు. సో మనం కూడా గతంలో పది పదిహేను రోజుల నుంచి కూడా జూబ్లీహిల్స్ లో ఎస్టార్ గ్రూప్ సర్వే సంస్థ సర్వేలు చేస్తా ఉన్నది. సో నిన్న ఎగ్జిట్ పోల్స్ కూడా నిర్వహించడం జరిగింది. మరి ఎస్టార్ గ్రూప్స్ నిర్వహించినటువంటి ఎగ్జిట్ పోల్స్ లో ఎవరికి ఫలితాలు మెరుగ్గా ఉన్నాయని చెప్పేసి కూడా ఒకసారి మనం విశ్లేషించుకున్నట్టయితే ఒకసారి మనం చూసుకుందాం. First S Star Groups exit polls నుంచి Vallala Naveen Yadav నలభై ఆరు పాయింట్ ఐదు శాతం తోటి ముందంజలో ఉన్నట్టు తెలుస్తా ఉంది మనకు మనకు ఆ తర్వాత Maganti Sunitha నలభై రెండు పాయింట్ నాలుగు శాతం తోటి సెకండ్ ప్లేస్ లో ఉన్నట్టు తెలుస్తా ఉంది మనకు. తర్వాత Lankala Deepak Reddy nine point one percent తోటి థర్డ్ ప్లేస్ లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి తెలుస్తా ఉంది. మనం ఎగ్జాక్ట్లీ అక్యురేట్ రిజల్ట్ మనం గతంలోనే చెప్పడం జరిగింది. సో నిన్న ఎగ్జిట్ పోల్స్ చూసిన తర్వాత కూడా కూడా మనకు అదే కనపడతా ఉంది ఇక్కడ. కాకపోతే ఏంటంటే ఇక్కడ మూడు పార్టీలు తీవ్రంగా శ్రమించినప్పటికీ కూడా ఇక్కడ ఎస్టార్ గ్రూప్స్ ఒకటే క్లియర్ గా తెలుసు తెలియజేస్తా ఉంది. ఇక్కడ మూడు ప్రధాన పార్టీలు ఘోరంగా విఫలమైనట్టే. నవీన్ యాదవ్ బయటపడుతున్నాడంటే తన వ్యక్తిగత ఇమేజ్ తోటి మాత్రమే బయటపడతా ఉన్నాడు. ఇది గతంలోనే మనము క్లియర్ గా నవీన్ యాదవ్ వ్యక్తిగత ఇమేజ్ తోటి గెలుస్తున్నాడు అని చెప్పేసి ఏ సర్వే సంస్థలు చెప్పలేదు. So S Star Groups I R political survey మాత్రమే నవీన్ యాదవ్ వ్యక్తిగత ఇమేజ్ తోటి బయటపడుతున్నట్టు మనం క్లియర్ గా ప్రజల ముందు ఉంచడం జరిగింది. నిన్న పోలింగ్ ముగిసిన తర్వాత కూడా ఖచ్చితంగా అదే బయటపడ్డది. ఒకసారి మనం చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో మాత్రం ఆ ఎంతసేపటికి కేటీఆర్ కేసీఆర్ చేసిన నష్టాన్ని, వాళ్ళు చేసినటువంటి అప్పుల గురించి మాత్రం ప్రచారం చేసినారు. కాకపోతే అధికారంలో ఉన్నాం, అభివృద్ధి చేసుకున్నాం, ఇలాంటి అభివృద్ధి పనులు చే చేయబోతా ఉన్నామని చెప్పేసి మాత్రం ప్రచారం చేసుకోలేకపోయినారు. కాకపోతే ఏంటంటే తర్వాత బీఆర్ఎస్ పార్టీ కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి strong opposition party B R S party కూడా ఎంతసేపటి కాంగ్రెస్ ను విస్మరించడమే జరుగుతా ఉంది. కాబట్టి మేము ఏం చేస్తాము, మేము ఏం చేయబోతున్నాం అని కూడా చెప్పుకోలేకపోయిన ప్రజలకు ఎంతసేపటికి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఆ ఒకరికొకరు వ్యతిరేకంగా ఆ పోట్లాడుకోవడం తప్ప అభివృద్ధి పనుల గురించి కూడా మాట్లాడుకోలేకపోయారు. ఇక్కడ బీజేపీ విషయానికి వస్తే మాత్రం కంప్లీట్ గా ఆ ఫెయిల్ అయిన మాట చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలు ఉన్నప్పటికీ కూడా ఎనిమిది మంది ఎంపీల నుంచి తెలంగాణ రాష్ట్రంలో ప్రజల తరపున పోరాడండి, ప్రజల కోసం కొట్లాడండి, ప్రతిపక్షంగా నిలవండి అని చెప్పేసి మనకు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పెడితే వీళ్ళు మాట్లాడకపోవడమే ఇక్కడ బీజేపీ వైఫల్యానికి ప్రధాన కారణం. వాళ్ళ లోపల ఐక్యత లేకపోవడం బీజేపీలో పార్టీ ఇలా పడిపోవడానికి ప్రధాన కారణం. సో బీజేపీ ప్రచారంలో మాత్రం మతం చెప్పి ఓట్లు అడిగితే మా ప్రజలు ఓట్లేస్తారా? బండి సంజయ్ ప్రచారానికి పోయి హిందూ బంధువులారా బీజేపీకి ఓట్లేయండి, బీజేపీకి ఓట్లేయండి, కాంగ్రెస్ ఓటేస్తే ముస్లిం ఓటేసినట్టు, మరి కాంగ్రెస్ లో ఉన్నటువంటి హిందువులు ఎటు పోతారు? అలా ప్రచారం చేయడంలో కూడా బీజేపీ పార్టీలు అభివృద్ధి చేస్తాం, కేంద్రంలో మా ప్రభుత్వం ఉంది, అభివృద్ధి పనులు చేస్తామని చెప్పేసి చెప్పుకోలేకపోతా ఉన్నారు. ఎంతసేపటికి కూడా ఆ మతం పేరు పే ఓట్లు అడిగితే మాత్రం ఓట్లు పడవు. సో బీజేపీ చేసింది కూడా అదే అక్కడే. ఇంకోటి ఏంటంటే వాళ్ళలో కూడా వాళ్ళకి ఐక్యత లేకపోవడం, వాళ్ళ ప్రజల తరఫున కొట్లాడకపోవడం స్పష్టంగా బీజేపీ వైఫల్యానికి కారణమైంది. తర్వాత అక్కడ వ్యక్తిగత ఇమేజ్ తోటి మాత్రమే నవీన్ యాదవ్ గెలవబోతా ఉన్నాడు అని చెప్పేసి మనకు ఐఆర్ పొలిటికల్ సర్వే ద్వారా క్లియర్ గా చెప్పడం జరిగింది. నిన్న ఎస్టార్ గ్రూప్ సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్ నిర్వహించడం జరిగింది. ఆ ఎగ్జిట్ పోల్స్ కూడా ప్రత్యేకంగా ఓటు వేసిన తర్వాత బయటకు వచ్చిన ప్రతి ఒక్కరిని అడగడం జరిగింది. అందరూ కూడా అదే చెప్పారు, మూడు పార్టీలను ఎవరు నమ్మడం లేదు, వ్యక్తిగతంగా నవీన్ యాదవ్ మాత్రమే నమ్ముతున్నాము, నవీన్ యాదవ్ కుమార్ మాత్రమే ఓటేస్తున్నామని చెప్పేసి ఆ చెప్పడం జరిగింది. క్లియర్ కట్ గా అదే బయట పెడతా ఉన్నాం. ఆ మూడు పార్టీలు విఫలమైనవైనా చెప్పుకోవచ్చు. ఎంతో కొంత ఎడ్జ్ తోటి బయట పడుతున్నాడు అంటే మాత్రం అది నవీన్ యాదవ్ సొంత ఇమేజ్ తోటి మాత్రమే. అక్కడ చేసినటువంటి అధికారంలో ఉన్నా లేకపోయినా గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఆ ప్రజల పక్షాన ఉంటూ అక్కడ అక్కడ సేవలు చేస్తున్నటువంటి ఆ సిచ్యువేషన్ కావచ్చు. తర్వాత అక్కడ ఉన్నటువంటి చిన్న శ్రీశైలం యాదవ్ గారు ఎప్పటికీ నుంచో ఆ ప్రజల తరపున ఉండడం, ప్రజల కోసం ఆ సేవలు చేస్తున్నటువంటి అక్కడ సిచ్యువేషన్ కావచ్చు. సో అది మాత్రమే ఇక్కడ ఉపయోగపడిందని మాత్రం చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. ఇలాంటి సర్వేలు నిర్వహిస్తూనే ఉంటాం. ఇంకా రానున్నటువంటి లోకల్ బాడీ సర్వే సర్వేలో కూడా ఐఆర్ పొలిటికల్ సర్వే క్లియర్ గా పార్టిసిపేట్ చేస్తా ఉంది. ఎవరైనా సర్వేలు కావాలనుకున్నటువంటి వారు కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు. Thank you, ధన్యవాదాలు.